మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకూని దేవుడి మాటలు తీసుకొని మీ ఎత్తుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చి కాపాడని దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, దేవుడు ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి ధైర్యపరిచితివి అంటున్నాడు. అంటే ఇక్కడ భక్తుడు ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా, నేను మొరపెట్టిన దినమున నా ప్రార్థనకు ఉత్తరం ఇచ్చితివి. అంటే మనం ఏ స్థితిలో మనం ఉండి మొరపెట్టినా దేవుడు మన ప్రార్థనకి ఉత్తరం ఇవ్వాలంటే దేవుని పిల్లారా, విశ్వాసైన దైవజనుడైన ఒక ప్రవక్త అయినా దేవుని సువార్త ప్రకటించే వ్యక్తి అయినా ఎవరైనా సరే శ్రమదినం వచ్చినప్పుడు దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు అంట మన ప్రార్థన వినాలంట. దేవుని పిల్లారా, వినాలంటే దేవుడికి మనం ఎంత నచ్చాలా? మన మాట దేవుడికి, మన ప్రవర్తన, మాట, మన ఆలోచనలు నచ్చిన నచ్చే విధంగా ఉండాల, మనం అలా జీవించాలా. అందుకనే భక్తుడు ఒక మాట చెప్తున్నాడు. అంటే భక్తుడికి ఒక బాధాకరమైన సమస్య, ఇరుకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో త్రాణం పుట్టించి నన్ను ధైర్యపరిచేవి. అంటే నా ప్రాణములో ఏమండి త్రాణ పుట్టించి నాకు ధైర్యం ఇచ్చావు. అంటే బ్రతకాల, నువ్వు బ్రతకగలవు అని చెప్పి తిరిగి నన్ను లేపి నువ్వు బ్రతికించావు నాయనా అని చెప్పేసి ఇక్కడ దైవజనుడు మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లరా, మన జీవితంలో చిన్న చిన్న శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు మనము కూడా భయపడక, బాధపడక, కృంగిపోకుండా దేవుడి సన్నిధానంలో మొరపెట్టినప్పుడు మనకు కూడా, మన ప్రార్థనకు కూడా ఆయన ప్రత్యుత్తరం ఇచ్చి మనకు ధైర్యం ఇచ్చి తిరిగి లేపగలిగిన దేవుడు మనం నమ్ముకున్న దేవుడు. కనుక శ్రమకాలంలో కుంగిపోకుండా ప్రార్థన చేసి ఆయన వలన తిరిగి లేపబడి ధైర్యముగా బ్రతికే జీవితాలు భూమి మీద మనం కలిగి ఉన్నట్లు ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, మేము మొరపెట్టినప్పుడు మా మొరకు ప్రత్యుత్తరం ఇచ్చినైనా, మా ప్రాణంలో త్రాణ పుట్టించిన ఆయన, మాకు ధైర్యము దయచేసి నిన్ను అంటి పెట్టుకొని జీవించే జీవితాలు భూమి మీద ప్రతి బిడ్డకి మనం అడుగుతునైనా, ఏ కుటుంబంలో అయితేనైనా అప్పులతో ఇరుకుల్లో పడినైనా తిరిగి లేవలేక ఎంతమంది అయితే పడి ఉన్నారో అట్టి బిడ్డల ఆ అప్పుల నుంచి విడుదల కలుగు చేసి వారిని కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.